పట్టుకొస్తా ఇంకోటి రాదు.
ఏం ముచ్చట చెప్పు,
గైనతో ముచ్చటగా చీర తెస్తాన్నావా అన్న, చీర తెస్తాను కేసీఆర్ చీర ఉన్నది.
ఏదో కాదు
ఏం ముచ్చట చెప్పు.
అయ్యా, ఏదో ముచ్చట కాదు. నా అన్న బిడ్డను దాదుకోబట్టి ఈనాటికి మాత్రం ఆరు నెలల పొద్దు కడతాంది. ఆరు నెలల బట్టి మంచి పేరు తెచ్చుకున్నా, ఊరి లోపల మంచి పేరు తెచ్చుకున్నా, కత్తిరి కాడ నువ్వు మంచి పేరు తెచ్చుకున్నావు.
పన్నెండు గంటలకు వెళ్తారు పాతి గంటలు.
అందుకొరకే అంటారు నాదా, మరి మంచి పేరు వచ్చింది అంటే మట్టి పడ్డ కానీ మంచి పేరు పోదాట. అందుకొరకే నా అన్న నా వదినే ఆరు నెలలు అయిపోయి వాళ్ళు వచ్చే తెలియదు, ఇక సచ్చే తెలియదు. నా అన్న బిడ్డ మాత్రం ఇట్లా ఒకనొక బిడ్డ ఉన్నది. రేపు రేపటికల్లా ఈ బిడ్డ పెరిగి పెద్దదైనాక ఊళ్ళో ఏమంటారు, ఓ బిడ్డ శివసత్యవతి, వీళ్ళు మీ అవ్వయ్య కాదు, మీ మేనత్త మీ మేనమా అనేది ఉంటే కోరేచ్చేమో బంగ్లాలు ఉంటది. మళ్ళా గదే కట్ట గడపన గుడిసె గత అవుతుంది కావచ్చు నానా. అందుకొరకే ఇవాళ మంచి ఆలోచన ఏదో కాదు. నా అన్న బిడ్డ బాణం రామరామా,
వరికల్లా తిరుపతి ఉన్నది విజయవాడ తీసుకొని
నా అన్న బిడ్డ బాణం రామరామా,
విజయవాడ
బిడ్డ ప్రాణం తీయవాలే రామరామా.
విజయవాడ తీసుకొని
బామా
అప్ప డబ్బా తెచ్చి అప్పుడే అప్పుడు ఎట్లా వచ్చింది విజయవాడ మొత్తం తెల్లదా కూర్చున్నాం, సగం వాడ కూర్చున్నాం.
పసిపిల్ల బాణం తీద్దామన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చినే బామా? నీ అన్న మాత్రం అనగా అటువంటి అయ్యా,
మన విజయవాడ తీసుకొని
నీ అన్నకు మాత్రం అనగా అటువంటి గండం వచ్చింది.
తిరుపతి
మరి పన్నెండేళ్ల దాకా పన్నెండేళ్ల దాకా గండం ఉన్నదని మీ అన్న అటువంటి కానీ వాళ్ళు ఎవ్వరు నమ్మక ఈ ఊళ్ళో కులాన పద్దెనిమిది జాతుల మంది ఉన్నా కానీ ఎవరు నమ్మక నా చెల్లి అయితే ఓనాడు కొట్టిన ఓనాడు దగ్గర తీస్తుంది అని నీ చేతి లోపల మనల్ని పిలిపించి మన చేతిలో పెట్టిండే.
ఉండలేరు.
ఆరు నెలల బట్టి ఈ బిడ్డను చదువుకుంటాను. పసిపిల్ల ప్రాణం ఇస్తే పాపం నలుగుద్ది కాదేమో బామా. ఆస్తి కోసం ఆశపడుతున్నావు కానీ అటువంటి మాత్రం అనగా కోట్లు సంపాదించిన కొంపల్లే ఉంటాయి కానీ కాట్య పెట్టినాడు కాసుగా ఎంబడి రాదమ్మా. మనం వచ్చినాడు తెచ్చింది ఏం లేదు, రేపు పోయేనాడు పుట్టబోయేది ఏమి లేదు. బామా నాలుగొద్దుల భాగవతం ఇది, నరం మీద పుండు అటువంటిది. ఆగో బామా నువ్వు మాత్రం అనగా బిడ్డను చంపుతావని నువ్వు అంటున్నావు, కానీ ఒక మాట రత్నమ్మా, బిడ్డను చంపుడు కాదు, నీకు సాదుకోబుద్ధిగా అన్నాడైతే పసిపిల్లలతో నువ్వు యాస్టని పిచ్చేది ఉంటే నువ్వు తోడబుట్టిన చెల్లివే గట్ల అంటున్నావే.
అజయ్ చిన్న కన్నడ వీలు బాగా పిలుస్తాను.
మరి అటువంటి నేను మాత్రం అనగా ఈ ఆస్తి మీద ఆశపడి నేను ప్రాణం తీద్దామన్నా గుణం మారి నేను అంటే వద్దయ్యా నా అన్న బిడ్డ కదా అని చెప్పి నువ్వు బతిలాడాలి. కానీ ఇలా మీ అన్న బిడ్డ ప్రాణం తీద్దామని నువ్వు అంటున్నావు కాబట్టి పసిపిల్లను మాత్రం సాదుకుంటే యాష్ట అనిపిస్తాను కాబట్టి ఈ ఆట నుంచి రాజ్యమేలుడు బంధు పెడతా, పసిపిల్లని నేను సాదుకుంటా. మామా వాళ్ళు మన మీద నమ్మకంతో మాత్రం అనగా అటువంటి రాజ్యాల మీద దేశాల మీద వెళ్ళిపోయారు. ఇవాళ మాత్రం అనగా ఈ బంగ్లా లోపల ఎన్నో అర్రలున్నాయి. ఒక అర్ర లోపల మాత్రం నేను ఈ బిడ్డను సాదుకుంటూ ఉంటా, ఈ బంగ్లాలు మాత్రం నువ్వే ఉండు. ఇక పసిపిల్ల పానం తీయద్దు మామా.
నేను చూడు లోకమా, నా అన్న బిడ్డ పానదిద్దామని పానదిస్తే రాజ్యం మాకైతే దేశం మాకైతే నేను ఉపాయం చేసి నా భర్త అంటాడు కదా, నువ్వు చదువుకోకున్నామంటే మీ అన్న మీ వదిన నేను చదువుకొని వాళ్ళ చేతిలో పెడతా అంటాను. ఇక ఈ పాటి మొగోడు చూపాకైనా దొరకడాట. ఆ నేను శుక్రవారం రా అంటే వీడు బుక్కుదామంటాను, నేను పానం తీద్దాంరా అంటే సాదుకుందాం అంటాను.
ఏమంటుంది ఆ బిడ్డ?
ఇక నీకు నాకు బనావు కాదు. ఆరు నెలల పొల్ల పాలైతే తాగుతాంది, పాలైతే తాగుతుంది కదా, పాలల్లో పా పాములే పండ్ల వీసాలు తేలే కొల్ల వీసాలు ఇష్టం పాలు తాగిచ్చి పోరి పానం తీస్తా, పోరి పానం పోతుంది. నా మనసులో ముచ్చట నీకు చెప్పినా కాబట్టి నువ్వు ఆగే పిండి అనవా కాదు. నువ్వు పోతావు ఊళ్ళో పది మంది చెప్తావు, పది మంది వస్తారు నా ఈ ప్రాణం రావు చేస్తారు. అందుకొరకే పది మందికి చెప్ప ముందుకే నీ ప్రాణం తీస్తా నేను. పోరి పాన్
అటు అటు బిడ్డ పానం తీస్తావు, ఇటు నా పానం తీసినాక నువ్వేమిచ్చావు?
పోరి పానం తీస్తా, నీ పానం తీస్తా, రాజ్యానికి రాని అయితా, దేశానికి దొరసన్న అయితా. ఏడంత్రాల మాల మీద కూర్చొని ఉయ్యాల లూక్కుంటా ఆ శాంతాబాయి శాంతాబాయి ఏమన్నా తలుడేమన్నా తలిగిన నేనే తీసి పారేస్తా అంటానా. ఇంటివా నా మాటిను, లేకపోతే నీ పానం తీస్తా పోరి పానం తీస్తానయ్యా.
ఎంత మాట వలుకుతివి ఓ మామా, నీ పానం తీస్తా అన్నప్పుడు ఎవరి ప్రాణం మీద వాళ్ళకు తీపి కాదా? రాజే కాని రైతే కాని కొసాగరికి ఆడిదాని చేత అన్నం తినవలసిందే. ఆడిదాన్ని ఏమో మరి అటువంటి పెట్టుక తినే గుణమాట, మొగోంది అడక తినే గుణమాట. ఇది ఇష్టం ఎప్పుడు పెట్టి తెలియదు, నా పానం ఎప్పుడు తీసేది తెలియదు. అరే రే ఆ బిడ్డకు మాత్రం మన వాళ్ళకి అన్నారు కానీ బిడ్డ రాళ్ళకి అన్నారా? ఇక అది నా పానం తీస్తానంట. ఓ మామ రత్నమ్మ, ఉయ్యాల వండుకున్న ఆరు నెలల బిడ్డను తీసుకురా, గొంతుల దగ్గర విసిగి కనుక నేను పానం తీద్దామన్నాడే అవ్వా.
ఇంటి లోపల పానం తీసుడు కాదు, ఇంట్లో పానం తీస్తే ఇల్లు కీడంటారు.
అరే
ఇంట్లో పానం తీసుడు కాదు. ఇగో కత్తి నీ చేతిలో పెడతాను, ఇగో పోరి నీ చేతిలో పెడతాను.
ఇంత
పుట పుట పుటాన పొద్దు ఉక్కుతాంది. ఎక్కడికన్నా ఊరవతలు తీసుకుపోయి బండి మీద కత్తి పెట్టి కర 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 గొంతులు కోసి రక్తం ఆనవాళ్ళు పట్టుకొస్తున్నావు, నువ్వు బతికినట్టు. లేకపోతే నీ పానం తీస్తా, పోరి పానం తీస్తానయ్యా.
అంటే ఇంట్లో చంపద్దంటావా?
ఇంట్లో చంపద్దు, ఇల్లు కీడంటారు. మళ్ళా ఆరు నెలలు ఇల్లు పెట్టాలి, మనం ఎక్కడుంటాం?
సరే సరే. ఆ సాయంత్రమైన సమయం లోపల సాయంత్రమైన సమయం లోపల ఆ బిడ్డ పాలు తాగి పండుకున్నది. ఆరు నెలల పిల్ల. ఆరు నెలల బిడ్డను ఎత్తుకొని ఊరు బయటికి తీసుకుపోయి బిడ్డ పానం తీసుకొస్తానన్నాడే రావా. బిడ్డ నీ ముఖం ఎంత ముద్దు ఉన్నది బిడ్డో, ఓ శివ సత్యవతి. బిడ్డ పానం తీసుకొస్తానన్నాడు. ఆ భార్య మాటలు పట్టుకున్నాడు రత్నశీల మహారాజు. ఆడిది పట్టు పట్టినట్టయితే మగ్ర పట్టు, ఊరు పట్టు, ఆడి దాని పట్టు ఒకటి ఆడి అనుకున్నట్టు జరగపోయేది ఉంటే ఎంతకైనా తెగిస్తుందమ్మా. బిడ్డ ప్రాణం కనుక నేను ఈ రాత్రి వేళల నేను తీసి వస్తానా అని
మేము ముచ్చట వింటారా లేక కథ చెప్పమంటారా మీరు?
మీరు పక్క పోయి మాట్లాడుకునే ముచ్చట ఏదైనా సమస్య ఉంటే ఏదైనా సమస్య ఉంటే మాట్లాడు. ఇక అప్పుడు మాత్రం అనగా రత్నశీల మహారాజు గా బిడ్డ నెత్తుకున్నాడు రారా. అయ్యో ఆ బిడ్డ నెత్తుకున్నాడు రారా. ఇంటి ముందుకు రాని వచ్చిన రారా. ఓ బిడ్డ శివ సత్యవతీదేవి, ఇలా మీ నాయన కట్టిన బంగుళాల బాగి తీరుతాందా బిడ్డ. బిడ్డ బంగుళాల బాగి తీరినారా. కన్న తల్లి గర్భధారా. ఏ గడియల ఉడిది అమ్మ ఏ గడియల పుట్టినవు బిడ్డ. పుట్టుడుతోడ కనుక నేను ఇరవై ఒకటి నాడు తల్లికి తండ్రి కనుక నేను కట్టం తెచ్చి పెట్టిన వాళ్ళు ఊళ్ళ పంట పుచ్చాల లెక్క అచ్చగాల లెక్క వాళ్ళు అడుక్కొని తింటాండ్రు. ఇవాళ ఆరు నెలలు మాత్రం నీ మేనత్త నిన్ను జారింది. ఇవాళ నీ ప్రాణం తీయమంటాంది బిడ్డ. గా బిడ్డ ఎత్తుకున్నాడు రారా. ఊరు బయటకు వచ్చిండు రత్నసేన మహారాజు. ఈ బిడ్డ ప్రాణం ఏడదీయాలని ఆ ఊరుకు తూర్పుగా వచ్చే వరకు ఏ ఊరికైనా కానీ ఒక చెరువు ఉంటది. ఆ శివసేన పురి పట్టానికి కనుకనేమి ఒక చెరువు ఉన్నది. ఆ చెరువు పేరు కావేరమ్మ చెరువు అంటారు. ఆ చెరువుకున్న కట్ట పేరు కావేరమ్మ కట్ట అంటారమ్మా. ఆ కావేరమ్మ కట్ట మీదికి రారా, బిడ్డను ఎత్తుకొని వచ్చిండే ఓ దేవుడా, కట్ట మీద కన్న బిడ్డను రారా, పొట్టి పేగులున్న బిడ్డను కనుక కట్ట మీద వండబెట్టి ఆ బిడ్డ పండుకున్నది. అటువంటి కనుక నేను పండుకున్న బిడ్డను పండుకున్నట్టే కరకర కరకర గొంతు పోతానన్నాడమ్మా. అలా కత్తి చేత పట్టుకున్నాడు రారా, కత్తిని గిరగిర గిరగిర దింపినాడు రారా. అయ్యా గిరగిర గిరగిర ఉరికి వచ్చనా రారా. కత్తి కనుక ఏమి గిరగిర గిరగిర దింపిడు. అటువంటి మాత్రం ఆరు నెలల పిల్లలు ఒక్క ఏపున శిరము కొడుతున్నాని గిరగిర ఉరికొచ్చి కత్తి తీసి గొంతు చేసిండు. గొంతు మీద ఎత్తే ఆరు నెలల పిల్లది బొండి ఎంత ఉంటది, మిడేపాటు ఉంటది. ఇట్లా దెబ్బ కొట్టినప్పుడు మాత్రం అనగా ఆ కత్తి మాత్రం అంటనీయలే. ఈ కత్తికున్న ఆ గొంతుకు మాత్రం అన గోరు మందం సందున్నప్పుడు ఆ కత్తిని ఆగబట్టిండు రత్నశీలరాజు. ఎందుకొరకు ఆగబట్టిండంటే ఆ పండుకున్న బిడ్డ కడగల్ల ముఖం కడిగిన శృంగారమే, కడగకున్న శృంగారమే అన్నారు. ఆ బిడ్డ ముఖం చూస్తే మాత్రం పండుకున్న ఆ బిడ్డ ముఖం లోపల వాళ్ళ తల్లి సీతమరాని ముఖం కనబడతాను. పండుకున్న ఆ బిడ్డ ముఖం లోపల వాళ్ళ తండ్రి శివసేన మహారాజు ముఖం కనబడ్డది. ఛే, ఇలా ఈ బిడ్డ మాత్రం అనగా ఆరు నెలల బట్టి మేము ఒక్క పూట భోజనం దొరికితే ఐదు పూటలు ఉపవాసం ఉన్న బాపతి అల్లం అక్కడ. ఈ బిడ్డ ఏ బట్టి ఇక్కడికి వచ్చి ఎడంత్రాల మాల మీద రాజభోగాలు అనుభవిస్తాను. వాళ్ళ తండ్రి కట్టుకున్న బట్టలు ఏం కట్టుకుంటా అంటే మామగా నా మా బాపు బట్టలు నువ్వెందుకు కట్టుకుంటావు అని అడిగి ఎదురు తిరిగింది ఈ బిడ్డ. అట్లా కాకుండా కానీ నా భార్య రత్నమ్మ మాత్రం అనగా వీళ్ళు అవ్వ కట్టుకున్న పట్టు చీరలు కట్టుకుంటా అంటే మా అమ్మ చీరలు ఎందుకు కట్టుకుంటాను అని ఆరు నెలల బిడ్డ మాత్రం అడ్డం తిరిగిందా? ఈ బిడ్డ పానం ఎందుకు తీయాలి, ఈ బిడ్డ ఏం పాపం చేసే పట్టిక ఈ పసిపిల్లను మాత్రం మన గొంతులు కొయ్యాలి, ఈ బిడ్డ ప్రాణం తీయనని గొంతు మీద పెట్టిన కత్తిని మళ్ళీ మీదికి లావట్టాడు రత్నశీలరాజు.
మీదికి లావట్టుకున్నాడు. కానీ వెనుకకు ఆలోచన చేసాడు. ఎట్లా మరి ఈ బిడ్డను మాత్రం అనగా అటువంటి బిడ్డనైనా కానీ ఎత్తుకొని నేను వెనుక పోతా మళ్ళీ ఇంటికి. ఇంటికి పోయినట్టు ఏమిటి నా పాపకారి భార్య నా రత్నమ్మ మాత్రం అంటది కదా, దీని పానం తీయబుద్ధి కాలేదా, ఎందుకు తీసుకొచ్చినావు అని చెప్పి అటువంటి ఇసప్పాలు తాగిచ్చి బిడ్డను చంపుతుంది. అది నాకు కూడా ఇసం పెట్టి ఎప్పుడు అటువంటి నా పానం తీసేది తెలియదు, కానీ ఈ బిడ్డ పానం నా చేతులారా నేను తీయ. ఎందుకొరకు అంటే స్త్రీ హత్య, గోహత్య, శిశు హత్య అన్నారు. మరి అటువంటి మాత్రం ఈ మూడు హత్యలు చేసి లోనికి పిండల పురుగై పుట్టే అటువంటి జన్మ కూడా రాదట చక్కగా. అటువంటి స్త్రీ హత్య, గోహత్య, శిశు హత్య, ఈ శిశువుని నేను ఎట్లా హత్య చేయాలి, ఈ బిడ్డను ఇన్న పండబెట్టిపోతా. కావేరమ్మ కట్ట కట్ట పొడుగుతా మాత్రమన ఈత చెట్లు, చెరువు నిండా నీళ్లున్నాయి. ఈ కట్ట మీద వండేసిన బిడ్డ ఆకలై ఈ బిడ్డ తప్పన రాత్రో రాత్రి లేచి అంబాడుకుంటా ఏడుచుకుంటూ ఏడుచుకుంటా లోపలి పక్క దిగేది ఉంటే నీళ్ళలో పడి చచ్చిపోద్ది. లేదు కట్ట యువతలి పక్క అంబాడుకుంటా అంబాడుకుంటా బొర్రుకుంటా బొర్రుకుంటా ఇటు వచ్చేది ఉంటే ఈత కొయ్యల్లో పడి ఈత ముళ్ళు కూర్చి చచ్చిపోద్ది. కానీ నా చేత నేను బాణం తీయనన్నాడు రత్నశీలరాజు. పండుకున్నగా బిడ్డకు రెండు చేతులు ఎత్తి దండం పెట్టి, బిడ్డ ఇది నేను చేసేది అధర్మమో ధర్మమో సత్యమో అవసత్యమో నాకు అర్థమైతలేదు, కానీ తోసింది ఎత్తన్న బిడ్డ, ఇక నీ రాతెట్లుంటే గట్లయితే బిడ్డ, నీ తల్లి పేరు గట్టిదైతే నువ్వు బతుకుతావు భూమి మీద, ఆయుష్ ఉంటే లేకపోతే బతకవు బిడ్డ అని రెండు చేతులు ఎత్తి దండం పెట్టి ఏడుకుంటా రత్నశీల మహారాజు కనుక నేను భవనాల వేడిగా చెడునావా రత్నమ్మతోటి కనుక నేను ప్రాణం తీసిందని చెప్పినాడు. అది నమ్మింది పొయ్యి మాత్రం అనగా మరి అటు దూది మెత్తని రవరట్టాల పాపం మీద వండుకున్నది ఆనందంగా. రత్నశీల మహారాజు ఇంటి ముందట మంచం వేసుకొని పండుకుంటే కళ్ళు మూసుకుంటే ముయ్యొత్తాండ, కళ్ళకెళ్ళి నీళ్లు కారిపోతున్నాయి. అరే రే ఎంత పాపకారినైతే ఇలా పసిపిల్లలు ఇళ్ళల్లో ఉన్నట్టు అంటే ఇంకా బిడ్డ మాత్రం అనగా పసిబిడ్డను ఎత్తుకొని ఇంటి ముందటికి వచ్చే వాళ్ళు అవ్వంటది కదా బిడ్డ, పసిపిల్లగాళ్ళు ఎత్తుకోకు బయటికి పోకు, ఎందుకంటే పొద్దుకుతా అన్ని పచ్చులు వాడతాయి బిడ్డ లోపలి తీసుకురా అంటారు. అసోటిది ఇలా అర్ధమరాత్రిగా బిడ్డనికి అక్కడ ఊరవతల చెరువు కట్ట మీద వండబెట్టి ఎత్తి నేను ఎంత పాపకారిని అయితే అని చెప్పి కుమిలిపోతాడు కుడుముల కింద గడ్డి వలె. ఈయన సంగతి ఇక్కడ ఉన్నదా? ఆ బిడ్డ మాత్రం అనగా అటువంటి లేవలేదు, ఆ బిడ్డకు ఆకలి కాలే కట్ట మీద ఉన్నది. మరి సమయం ఆగుద్దా? బల బల తెల్లవారినాది బ్రహ్మణాములు ముందు ఒడిసినాయి, బల బల తెల్లవారినాది.
కారుకోళ్ళు నేడు ఉయ్యబట్టనా కడలన్నా తెల్లవారినాయి, కారుకోళ్ళు నేడు చూసినాయి. ఆగో తెల్లారిన సమయం లోపల కనుక బిడ్డకు మేలుక రాలే ఇంకా. మరి ఇక్కడ సంగతి ఏమో ఇక్కడ ఉండంగా ఈ శివసేనపురి పట్టణానికి తూర్పు దిక్కు ఈ కావేరమ్మ చెరువు, కావేరమ్మ చెరువుకు తూర్పు దిక్కు మాత్రం అనగా ఎల్తుర్ల పాడున్నదమ్మా. ఆ ఎల్తుర్ల పాడు లోపల ఎరకలి గూడెం మీద ఎరకలోళ్ళు ఉన్నారు. ఆ ఎరకలోళ్ళు ఒక గుడిసె లోపల ఎరకలి ఎల్లయ్య, ఎరకలి సమ్మవ్వ, వాళ్ళ కొడుకులు లేరు, బిడ్డలు లేరు. అగ ఉందామంటే ఒంటి ఇట్టాడు గుడిసె పందల కాసుకొని బతుకుతారు, తట్టలు గుల్లలు గుమ్ములు అమ్ముకొని బతుకుతారే అవ్వ. రాముడో రామన్నారా, జై రామ జై సీతారామ, రాముడో రామన్నారా. అరే ఎరకలి ఎల్లయ్యా చూడు ఏమనంటా ఉన్నాడేమో, ఎరకలి ఎల్లయ్యా చూడు. తెల్ల తెల్ల దాకా ఎరకలి ఎల్లయ్య కనుకనే గుమ్మ.